తిరుమల క్లాస్లో డిసెంబర్ ప్రిలిమ్స్ మెయిన్స్ కొత్త క్లాస్ స్టార్ట్ అవుతుంది. ఈ నెంబర్కి కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి. లిమిటెడ్ సీట్సే ఉన్నాయి. మహానటి సినిమా ద్వారా తెలుగులో మంచి గుర్తింపు తెచ్చుకున్న హీరోయిన్ keerthy suresh పెళ్లి చేసుకుంది. 15 ఏళ్లుగా తన రహస్య స్నేహితుడు ఆంటోనీతో keerthy suresh ప్రేమలో ఉంది. ఏ విషయాన్ని ఎవరూ కనిపెట్టలేకపోయారు. గత నెలలోనే తన ప్రేమ వ్యవహారాన్ని keerthy suresh సోషల్ మీడియా ద్వారా వ్యక్తం చేశారు. పెళ్లికి ముందు తిరుమల వెంకన్నను కూడా దర్శించుకుని ఆశీస్సులు తీసుకుంది. ఇక keerthy suresh ఆంటోనీ వివాహ వేడుకకు సంబంధించిన ఫోటోలు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. keerthy suresh వదిలిన ఈ ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో అందరినీ ఆకట్టుకుంటున్నాయి. గోవా వేదికగా ఇవాళ జరిగిన ఈ వివాహ వేడుకకు ఇరు కుటుంబ సభ్యులు, అత్యంత సన్నిహితులు మాత్రమే హాజరయ్యారు. హిందూ సంప్రదాయ పద్ధతిలో keerthy suresh వివాహం జరిగినట్లుగా తెలుస్తోంది. అలాగే క్రిస్టియన్ పద్ధతిలోనే పెళ్లి జరగనుందన్న టాక్ కూడా వినిపిస్తోంది. ప్రస్తుతం keerthy suresh పెళ్లి ఫోటోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. వీటిని చూసిన పలువురు సినీ ప్రముఖులు, అభిమానులు, నెటిజన్లు కొత్త జంటకు అభినందనలు, శుభాకాంక్షలు తెలుపుతున్నారు. కాగా ఈ ఏడాది దీపావళి రోజున ఆంటోనీ తట్టిల్తో తన ప్రేమ విషయాన్ని బయటపెట్టింది కీర్తి. 15 ఏళ్ల తమ స్నేహ బంధం ఇకపై జీవితాంతం కొనసాగుతుంది అని ఇద్దరు కలిసిన ఫోటోనైతే షేర్ చేసింది. ఇప్పుడు పెళ్లి చేసుకుని తన జీవితంలో కొత్త అధ్యాయానికి శ్రీకారం చుట్టింది. ఇక keerthy suresh ప్రస్తుతం బేబీ జాన్ మూవీతో ఆడియన్స్ ని పలకరించేందుకు రెడీగా ఉంది. ఈ పెళ్లి పనుల వల్ల ఎక్కువగా ప్రమోషన్స్ కి రావటం లేదు. keerthy suresh ఇప్పుడు కొన్ని రోజులు తన సమయాన్నంతా ఫ్యామిలీకి కేటాయించాలని భావిస్తున్నట్లుగా తెలుస్తోంది. అయితే keerthy suresh పెళ్లి గురించి, పెళ్లి విశేషాల గురించి అయితే ఎక్కువగా బయటకు రాలేదు. ఇక keerthy suresh తెలుగులో ఈ కాలంలో ఎక్కువగా సినిమాలు చేయడం లేదు. దసరా బ్లాక్ బస్టర్ తర్వాత భోళా శంకర్ అంటూ keerthy suresh ఖాతాలో డిజాస్టర్ పడింది. రఘుతాత అంటూ మళ్లీ సందడి చేసింది. ఆ తర్వాత కల్కి 2898 ADలో బుజ్జికి వాయిస్ ఓవర్ ఇచ్చి సందడి చేసింది. ఇప్పుడు ఆమె ఫోకస్ ఎక్కువగా బాలీవుడ్ మీద ఉన్నట్లుగా కనిపిస్తుంది. మరి పెళ్లి తర్వాత ఇదే స్పీడ్ కంటిన్యూ చేస్తుందా లేదా స్లో అవుతుందా అన్నది చూడాలి.